హాయ్ అండి, నమస్తే. Welcome to food pay. ఈరోజు మనం mamidikaya pachadi, అదే ఆవకాయ పచ్చడి కూడా అంటాం కదా, ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది పక్కా కొలతలతో ఏవేవి ఎంత వేసుకోవాలో అన్నీ నేను చూపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే తయారు చేసే విధానం కూడా చూద్దాం. నేను మ్యాంగోస్ అయితే కనుక కట్ చేసుకుని మామిడికాయ ముక్కలు ఎనిమిది గ్లాసులు తీసుకున్నాను. ఎనిమిది గ్లాసులు చూడండి, ఒక్కొక్కటి ఎంత తీసుకున్నానో చూడండి. తర్వాత మళ్ళీ ఎలా కలపాలనో చెప్తాను. ఎనిమిది గ్లాసులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. కారం అయితే కనుక అరకిలో ఐదు వందల గ్రాములు తీసుకున్నాను. అరకిలో ప్యాకెట్ మనకు దొరుకుతుంది. చూడండి, ఇది మా అమ్మమ్మ గారు పట్టారనమాట, నేనైతే పట్టలేదు, మా అమ్మమ్మ గారు పట్టారు ఆవిడ చేతుల మీదుగా. అది ఓల్డ్ స్టైల్లో పట్టారు, చాలా బాగుంది, చాలా రుచికరంగా తయారైంది. సేమ్ టు సేమ్ మీరు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కారం అయిన తర్వాత ఇది ఆవపిండి అంటారు కదా, ఆవపిండి ఆవపిండి మస్టర్డ్ పౌడర్ అంటారు, అది కూడా నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. సాల్ట్ ఒక గ్లాస్ తీసుకున్నాను. ముక్కలో దేంతో కొలుసుకున్నామో దాంతో ఒక గ్లాస్ సాల్ట్ తీసుకొని కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మెంతులు ఉంటాయి కదా, మెంతులు ఒక వంద గ్రాములు, మరీ ఎక్కువ వేసుకుంటే కొంచెం ఏదో వస్తుంది కాబట్టి ఒక వంద గ్రాములు వేసాను నేను. చూడండి, ఒక వంద గ్రా వంద గ్రాములు వేసారు మామగారు. కలుపుతున్నారు చూడండి, ఈ విధంగా కలుపుతున్నారు. మనకి వెల్లుల్లిపాయలు కొంతమంది రేకలతో పాటు వేసుకుంటారు, తొక్కలతో పాటు. ఇప్పుడు తొక్కలు తీసేసి వేస్తున్నారు, కొంచెం లోపల బాగా ఈ పచ్చడి పట్టుకుంటుంది, కొన్ని రోజులు నిలవ ఉండాలి కాబట్టి ఆ విధంగా చేశారు మా అమ్మగారు అయితే. చూడండి, ఇవన్నీ చేత్తో బాగా చేత్తో మిక్స్ చేయాలి, వేరే స్పూన్తో మిక్స్ చేస్తే దానికి పట్టదన్నమాట. చూడండి, ప్రతి కారం అన్నీ చూడ మామిడికాయ ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసేసాను. కట్ చేసుకున్న మామిడి ముక్కలు చూడండి, చేత్తో ప్రతి ముక్కకే పట్టేలాగా ప్రతి ముక్కకే పట్టేలాగా చూడండి ఈ విధంగా చేత్తోటే కలుపుకోవాలి. గరిటెతో కలిపితే కనుక అది ప్రతి ముక్కకే పట్టదు. ఇప్పుడు ఇవన్నీ చూడండి ఈ విధంగా ఇంకా మిగిలిన బ్యాలెన్స్ ముక్కలు కూడా దాంట్లో మనం చేత్తో కలుపుకుందాం. ఈ కారం అయితే మేమైతే కనుక అర కేజీ కారం తీసుకున్నాం కాబట్టి సరిపోయింది. ఇంకా మీకు కావాలంటే కనుక ఇంకా ఇంకా కారం పడుతుంది, కారం ఇంకా కావాలంటే కనుక తీసుకోండి. చూడండి, ఈ విధంగా ప్రతి ముక్క కూడా దానికి కారానికి పట్టాలన్నమాట. కారం ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే చేతితో కలుపుతుంది మా అమ్మగారు. చేతులు మండిపోతున్నాయి అయినా కానీ ఆవిడ పడుతున్నారు, ఎందుకంటే చాలా రోజులు నిల్వ ఉండాలి కాబట్టి అది పొడి చేతితో, తడి లేకుండా పొడి చేతితో బాగా పడుతున్నారు. ఇప్పుడు అది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అన్నమాట. చూడండి, వేరే దాంట్లో వేరుశనగ ఆయిల్ తీసుకోండి. వేరుశనగ ఆయిల్ అయితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు ఆయిల్ అయితే కనుక అంత టేస్టీగా ఉండదు, నిల్వ కూడా ఉండదు. వేరుశనగ ఆయిల్ అయితే కనుక ఒక లీటర్ తీసుకున్నారు మామగారు. చూడండి, ఈ ముక్కలు కలుపుకున్న ముక్కలన్నీ, కారం కలుపుకున్న ముక్కలన్నీ దాంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఇది నిల్వ దీంట్లోనే ఉంచేస్తాం అన్నమాట, కొన్ని రోజులు దీంట్లోనే ఉంచేస్తాం కాబట్టి ఏ గిన్నెలో అయితే మనం నిల్వ ఉంచాలనుకుంటున్నామో ఆ గిన్నెలో మేము కలిపేసుకుంటాం అన్నమాట. చూడండి, ఈ విధంగా ఆయిల్ ఫస్ట్ అయితే కనుక లీటర్ తీసుకున్నారు, తర్వాత మళ్ళీ ఇంకో అర లీటర్ కూడా తెచ్చాము. దాదాపుగా లీటర్న్నర పట్టింది.
చూడండి, ఈ విధంగా ప్రతిదీ పక్కా కొలతలతో మీరు ఈ విధంగా మా అమ్మగారు ఎలా చేశారు అమ్మమ్మగారు ఆ విధంగా చేసుకుంటే కనుక ప్రతి ఒక్కరు ఇంట్లో పట్టుకోవచ్చు. ఈ పచ్చడి పెద్ద విశేషమేం కాదు పట్టుకోవడానికి, కానీ ఇక పక్కా కొలతలతో చేసుకుంటేనే ఇటువంటి పచ్చడి వస్తుంది. చూడండి, mango pickles అయితే రెడీ అయిపోయినాయి పచ్చడి. నా ఛానల్లో ఇలాంటి చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. ప్రతి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎంతో రుచికరమైన పచ్చడి దాదాపుగా సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా నిల్వ ఉంటుంది. Thank you, thank you very much.